హాయ్ అందరికీ నమస్తే, welcome back to our channel friends. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని ఆ దేవుని నేనైతే కోరుకుంటున్నాను. మన తోటలో చేమంతి పువ్వులు బాగా ఇచ్చుకోకుండా ఇలా మొక్కలుగా ఉన్నప్పుడు మీకు చూపించాను కదా, ఇప్పుడు పూర్తిగా ఇచ్చుకుందనమాట. ఇలా పూర్తిగా ఇచ్చుకున్న తర్వాత కొన్ని హార్వెస్ట్ చేసి దేవుడికి పెట్టడం కూడా జరిగింది. ఇక్కడ ఇక్కడ ఇలా కొన్ని 5-6 పువ్వులు అయితే తెంపేసి దేవుడికి అయితే పెట్టేశాను. మళ్ళీ ఈ పువ్వు మనం తెంపడానికి సిద్ధంగా చాలా పూర్తిగా బాగా ఇచ్చుకుంది. ఎంత అందంగా ఉందో కదా, చూడడానికైతే నా రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత అందంగా అనిపిస్తుంది నాకైతే ఈ పువ్వు. ఇప్పుడు పూర్తిగా ఇచ్చుకోవడానికి రెడీ అయిపోతుంది. కొన్ని పువ్వులు ఇలా వచ్చేస్తున్నాయి. ఇదిగోండి పువ్వులన్నీ మంచిగా వచ్చేస్తున్నాయి. ఇవన్నీ మొగ్గలే, ఇవన్నీ పువ్వులే. మనకి మన జాల్లో నుంచి ఇవతలి కూడా వెళ్ళిపోయినాయి పువ్వులు. ఇవి తెల్ల చామంతి పువ్వులు. తెల్ల చామంతి పువ్వులు మొగ్గలుగా ఉన్నప్పుడు, ఇది పువ్వు పూసినప్పుడు పూర్తిగా, ఇవి మీడియంగా పువ్వులు ఇచ్చుకోవడానికి సిద్ధమవుతున్నప్పుడు చాలా అందంగా ఉన్నాయి. చాలా స్మెల్ కూడా ఉన్నాయి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మన తోటలోని తెల్ల చేమంతి పువ్వులు చూశారు కదా, బాయ్ బాయ్.